Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel smart anu vlogs. మన వీడియో చూసేవారు ప్రతి ఒక్కరు అనుకుని ఉంటారు కదండి, పది గంటలకి వీడియో పడాల్సింది ఏంట్రా వీడియో పడలేదు అనుకుంటున్నారా? బాబుకైతే నా కొడుక్కి ఫీవర్ అయితే ఉండిందండి. అందువల్ల వీడియో అనేది షేర్ చేయలేకపోయా. టూ డేస్ నుంచి హెవీ ఫీవర్గా ఉండింది. హాస్పిటల్కి తీసుకెళ్దామంటే వాళ్ళు వన్ డే మందులు పోసి చూడమంటారు కదా, ఇంక సరేలే అని చెప్పేసరికి నేను నిన్న నైట్ నుంచి హెవీ ఫీవర్ అయితే వచ్చేసిందండి. ఇంకా మందులు పోస్తూ ఉన్న one nought two one nought three అయితే వచ్చేసింది. తడిబట్ట పెడుతూ ఇలా నైట్ మొత్తం కూడా నిద్ర అనేది లేకుండా పోయిందండి. ఇంకా ఉదయం లేసేసరికి కూడా సేమ్ అదే ఫీవర్ ఉంది. సగం నైట్ కూడా మందులు పోసా, ఫోర్ అవర్స్కి ఒకసారి మందులు పోసినా కూడా బాబుకి అలానే ఉంది. ఈరోజు ఈవినింగ్ తీసుకెళ్దాము అనుకునేసరికి అయితే ఉదయాన్న మందులు పైగా మధ్యాహ్నం మందులు పైగా కొంచెం అయితే తగ్గిందండి ఫీవరు. హండ్రెడ్కి అయితే వచ్చిందనమాట. ఇంకా సరేలే కొంచెమైనా తగ్గింది, ఈరోజు చూసుకొని రేపు వెళ్దాము అనేసరి అయితే మేము కామ్గా అయితే ఇంకా ఉన్నానండి. ఇంకా ఉదయం లేచి ఏం పనులు కూడా చేసుకోలేదు. ఇంక ఇద్దరు పిల్లల్ని చూసుకోవడం, అది దీనికి హెల్త్ బాగాలేదు కాబట్టి ఇంకా నిక్కీ నన్ను అస్సలకి వదలలేదు. తల్లిని ఎప్పుడు వదలరు కదండి హెల్త్ బాగాలేనప్పుడు. ఇంకా మధ్యాహ్నం రెండున్నర నుంచి అయితే నా పనులు మొదలు పెట్టానండి. ఇంకా రెండున్నర నుంచి చేస్తేనే ఎప్పటికో అవుతాయి అనేసి రెండున్నర నుంచి అయితే ఇంకా అన్నం తినేసి పనులు అయితే స్టార్ట్ చేశానండి. ముందుగా ఉదయం అంట్లు, నిన్న సాయంత్రం అంట్లు మొత్తం కూడా తోమేశానండి. ఇంకా పిల్లలు కూడా నా పక్కనే కూర్చున్నారు. ఇంక వెళ్ళమన్నా కూడా వెళ్ళలేదు. ఇంకా వాళ్ళని కొట్టినా ఏమొస్తుందండి, మళ్ళీ ఏడిస్తే మళ్ళీ ఫీవర్ వస్తుంది అనేసరికి అయితే గమ్ముగా అయిపోయా. పాపకు కూడా జలుబు బాగా చేసిందండి. ఇంకా అంట్లన్నీ తోమేసేసి ఈ విధంగా అయితే నేను నీళ్ళైతే పట్టేశానండి.
మాట్లాడు.
నీళ్ళు పట్టేసిన తర్వాత ఇంట్లో క్యాన్స్ అవన్నీ కూడా తెచ్చి పట్టేద్దాము, వాటర్ వస్తాయో రావో అనేసరికి అయితే నేను ట్రబ్బుకు కూడా పట్టేస్తున్నాను. నీళ్ళు అనేది ఫుల్ అయితే బ్యాక్ పెయిన్ అయితే ఉందండి. ఎందుకంటే నిన్నటి నుంచి నిద్ర లేదు, అదేవిధంగా వాళ్ళతో పడుతూ లేస్తున్నాను కదా, వాళ్ళ ఒంటి మీద నుంచి అయితే నిక్కి అసలు బయటకు కూడా పోలేదన్నమాట. నీ ఒంట్లోనే పనుకుంటా, నీ ఒళ్ళోనే పనుకుంటా అని అయితే బాగా విసిగిచ్చాడు. ఇంకా పిల్లల హెల్త్ బాగాలేనప్పుడు మనల్నే కదా విసిగిస్తారు, ఇంకేం చేస్తావు అనేసరికి అయితే నేనైతే ఇంకా కామ్గా అయిపోయి, ప్రతి ఒక్క తల్లి పరిస్థితి అదేనండి. ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే అస్సలు చెప్పనవసరం లేదు, ఆ విధంగా ఉంటుందన్నమాట. ఈ క్యాను వారం రోజులు అయిపోయిందండి వాటర్ పట్టి. ఇంకా అలా ఉండిపోయేసరికి అయితే అంటే can use చేయట్లేదు, రోజు వాటర్ రోజు పట్టుకుంటున్నాం కదా అనేసి అయితే వాటర్ పట్టలేదనమాట. వారం పైన అయ్యే లోపలికి మళ్ళీ నీట్గా అయితే పట్టేసి వాటర్ అయితే పట్టుకుంటున్నాను. అంటే బియ్యం కడిగేదానికి కానీ కూరల్లో కానీ యూజ్ చేసుకోవచ్చు కదా. సడన్గా నీళ్ళు రాకపోతే ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. ఇంకా దూరాభారం వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది అనేసి నేనైతే దానికి కూడా వాటర్ అనేది పట్టేస్తున్నానండి. ఇంకా తొట్టిలో అయితే నీళ్ళైతే పట్టట్లేదు, ఎందుకంటే నిక్కీ నిన్న సబ్బు మొత్తం వేసేసాడు. ఇంకా వాటర్ని చేంజ్ చేసి అన్నీ చేసేసరికి అయితే టైం అయితే ఎక్కువ పట్టేస్తుంది అనేసి ఇంకా రేపు చూద్దాంలే అనేసరికి మినిమం ఈ వరకు ఇంట్లో పనులు చేసుకుంటున్నాను. అంట్లన్నీ తోమేసిన తర్వాత వాటర్ అంతా పట్టేసి చెట్లకు కూడా వాటర్ అనేది పట్టానండి. ఈరోజు ఫుల్ అయితే ఎండ కాస్తుంది కదా బాగా, అంటే తోటకూర పాలకూర అన్నీ వేసాం కదా, ఇట్లా అన్నిటికి కూడా నీళ్ళు చిలకరించేసి ఇక్కడైతే పిల్లల బొమ్మలన్నీ కూడా కడిగిచ్చేసేసి ఇక్కడంతా ఆకైతే పీకేస్తున్నాను. వర్షం వల్ల బాగా పిచ్చాకులన్నీ వచ్చేసాయండి. పిచ్చాకులకు బదులు మంచివి ఏవైనా ట్రై చేద్దాము అనేసరికి అయితే ఈ ఆకులన్నీ పెరుకుతున్నాను అనమాట. అస్సలు హెల్త్ బాగాలేదు, చాలా నీరసంగా ఉంది. ఏం చేస్తారులే అనుకున్నా కానీ ఆగిపోయాను. నేను కానీ ఆగిపోయాను అంటే ఇంట్లో అన్ని పనులు ఆగిపోతాయి అన్నమాట. మనీ ప్లాంట్ చెట్టు కూడా బతికిందండి, చాలా మంచిగా అనిపించింది నాకు అది చూసినప్పుడు. నేను ఏదైనా చెట్లు వేస్తే అవి బతికినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట నాకు. ఇక్కడైతే నేను మెంతాకు వేద్దాము అంటే మెంతులు వేస్తే మెంతాకు వస్తుంది కదండి, అవి వేద్దామనేసి పది రూపాయలు వాటర్ బాటిల్ అయితే అమ్మ తీసిచ్చుండింది బా నిక్కీకి అయితే గూడూరుకి వెళ్ళినప్పుడు. ఆ వాటర్ బాటిల్కి అయితే హోల్స్ పెట్టి ముందైతే ఇలా కట్ చేశాను అనమాట. ఇందులో మనం మట్టి యాడ్ చేసుకొని మెంతులను వేసామంటే ఒక టూ వీక్స్ కల్లా మనకు మెంతాకు అనేది వచ్చేస్తుంది అనమాట. అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఆల్రెడీ వేసేదాన్ని నేను, మంచిగా అయితే వచ్చాయి అవి. నాకు ఫస్ట్ టైం వేయడం వల్ల పలసంగా వేసేసాను అనమాట. నేను యూట్యూబ్లో చూస్తే చిక్కంగా ఇలా వాటర్ బాటిల్స్లో కుండీస్లో వేస్తున్నారు, చాలా మంచిగా అనిపించింది నాకైతే. మనం కూడా అలానే ట్రై చేద్దాం, వస్తే ఇంకా బాగా వేసుకోవచ్చు కదా, ఒక పూటకైనా మనకు కూరకు వస్తుంది కదా. ఈ విధంగా ఆకుకూరలు తింటే చాలా మంచిది అంటున్నారు అనేసరికి అయితే నేనైతే ఎక్కువ మెంతులు చాలా అంటే చాలా మెంతులు దీంట్లోనే వేసేసాను అనమాట. ఇంకా బాగా గుత్తుగా వస్తాయి, అంటే దూరం దూరంగా వచ్చినప్పుడు మనకి ఏంటంటే వాటర్ పట్టినప్పుడు కానీ లేకపోతే సపోర్ట్ లేకున్నప్పుడు వాలిపోతాయి అన్నమాట. అప్పుడు ఆ చెట్టు అనేది చనిపోతుంది. ఇలా గుత్తులు గుత్తులుగా వేయడం అప్పుడు ఏంటంటే గుత్తుగా వస్తుంది కదా, వచ్చినప్పుడు ఆ చెట్టు అనేది బతుకుతుంది అనమాట. యూట్యూబ్లో నేను అదే చూసాను, మీకు చెప్పడం నేను సరిగా చెప్పలేకపోవచ్చు కానీ ఇంకా నాదైతే ఏంటంటే ఎక్కువ చెట్లు ఒకదాని మీద ఒకటి ఉన్నప్పుడు స్ట్రాంగ్ అయ్యి పెరుగుతాయంట. అక్కడక్కడ ఉంటే ఆ మొక్కలు చనిపోతాయి, అంటే ఆ బరువుకి అవి చాలా తేలిగ్గా ఉంటాయి కదా, అందుకోసం అనేసి చిక్కగా అయితే వేసేసి అక్కడైతే పెట్టేశాను అనమాట తులసి చెట్టు పక్కన. ఎందుకంటే వర్షం వచ్చినా లోపల మనం పెట్టుకోవచ్చు, బయట పెట్టడం వల్ల కింద వేసిన దానివల్ల వర్షం పడి మొత్తం అయితే పోయాయి అనమాట. నెక్స్ట్ అయితే పప్పాకు వేద్దాము అనేసరికి అయితే నేను ఇంట్లో ఏమైనా పగిలిపోయిన డబ్బాలు ఉన్నాయా అని మొత్తం వెతికి గాలించి అయితే రెండు డబ్బాలు అయితే తీసుకొచ్చాను అనమాట.
ఆ డబ్బాలు ఇవేనండి. ఒకటైతే జగ్గు, మరొకటి కూడా జగ్గు, కానీ నార్మల్గా యూజ్ చేసేదనమాట. కింద పిల్లలు వేసి పగిలిపోయింది, అందుకోసం ఈ రెండిట్లో ట్రై చేద్దాము అనేసరికి అయితే నేను పప్పు గింజలు ఉంటాయి కదండి, పప్పాకు వచ్చే గింజలను మా వారు గూడూరుకి వెళ్ళినప్పుడు తెచ్చారని చెప్పాను కదా, ఒక ప్యాకెట్ అయితే తీసి పెట్టాను అనమాట. అవి కూడా వేస్తున్నాను. మా వారు ఎక్కువ చిక్కంగా వేసేస్తున్నాయో వస్తాయో రావో అంటున్నారు. పలసంగా వేసిన దగ్గర అయితే సపోర్ట్ లేకపోయాయి అని చెప్పాను కదా, అందుకోసమే చిక్కంగా వేస్తున్నాను. వస్తే వస్తాయి, లేకపోతే ఈసారి పలసంగా వేద్దాంలే అనేసి అయితే మేమైతే మాట్లాడుకొని గమ్ముగా అయిపోయి రెండిట్లో అయితే చిక్కంగా అయితే వేసాను. ఎలా వస్తాయి ఏంటి అనేది అయితే చూడాలండి. ఇంకొకటైతే నేను అంటే టమోటా అనేది వేసానండి. అదైతే మా వారు వీడియో తీయలేదు. టమోటాలు వేస్తే పెరిగిపోతాయిలే అని అన్నాడు. కుళ్ళిపోయిన టమోటాలు వేస్తే పెరిగిపోతాయి, మంచిగా ఉంది కదా టమోటా అనేసరికి అయితే నేను కట్ చేసేసి ఒక దాంట్లో వేసి కింద నేల మీద అయితే ఒక టమోటాని పిండి వేసాను అనమాట. టమోటాలు కూడా చాలా రేటుగా ఉన్నాయండి. ఫ్రెష్ టమోటాలు మన ఇంట్లో ఫ్రెష్ వెజిటేబుల్స్ అవి మనం కోసుకొని మనం ఫ్రెష్గా చేసుకోవడం ఎంత బాగుంటుందో కదా బయట కొనేదానికైతే. అందుకోసమే ఇలా అయితే నేను అనుకున్నాను అనమాట. ఈసారి వెళ్ళినప్పుడు మా వారైతే తీసుకొస్తాము అని అయితే చెప్పారు. మొన్న మునగాకు తాలింపు, బొప్పాయి జ్యూసు, అదేవిధంగా మునగాకు జ్యూసు, కరివేపాకు ఇలాంటివన్నీ ఇంటి చుట్టుపక్కల ఉన్నటివే హెల్త్కి ఆరోగ్యమైన ఇవన్నీ మనం తినమన్నమాట. అనారోగ్యం తెచ్చేటివి ప్రతి ఒక్కటి మనం తింటాము. ఇవన్నీ ఆరోగ్యానికి మంచిదండి. ఆకుకూరలు, కరివేపాకు కానీ, మునగాకు కానీ, పప్పాకు, తోటకూర, మెంతాకు, ఇలా చాలా రకాలు మనం ఇంట్లో పెంచుకునేటివి మనం తినమన్నమాట. ఇంకా అలాంటివన్నీ తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. ఈసారి ఖచ్చితంగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నేను ట్రై చేశాను, కొత్తగా ఎలా వస్తుందో ఏంటో చూద్దాం మరి. ఇంక ఈవినింగ్ అయితే అయిపోయింది. ఇంట్లో దీపం అయితే పెట్టేశాను అనమాట. నా హెయిర్ చాలా బాగుంది కదండి, ఆయిల్ పెట్టి తలస్నానం చేశాను అనమాట. ఇది ఈరోజుటి వీడియో అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీపం పెట్టానో లేదో కరెంట్ అయితే పోయిందనమాట. ఇంకా పాపని నిద్రపించేసి నిక్కీ అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాడు, తీసుకురావడానికైతే వెళ్తున్నాను అనమాట. ఇంకెందుకండి, వీడియో అయితే ఇంతటితో అయిపోయింది.